హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి నిశ్శబ్దం దయచేసి ఎవరు మాట్లాడదు అంటే హరి రాసుల కలుతూ శివంటే శివునికి పేరు నవంటే బ్రహ్మకు పేరు

పగలు సాక్షదు తిరీ పన్న పూలు గట్లు తిర నీ గన్నెర్లు సదు తిరగని సంఖ్య సామెటి చిన్న పెద్ద పన్నెండు వస్తాల్లో పదంగా తొమ్మిది హస్తాల్లో దగ్గంగా

మతం పల్లి విధి మంగనాల వికం పాటవిధి భూమి కన్నా ముందు నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేముల వాడవి సకం పాటవిది నా కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మేటల మంగ సూత్రం చేయించిన గొల్కడ జయించిన ఆనంది సత్యనారాయణ నా సాటిగా నా పలక దర్శన

పెద్దమ్మనంటే దండమారమ్మనంటే పల్లెలమ్మనంటే ఇరుగులమ్మనంటే ఆ లక్ష్మి నేనే భూ లక్ష్మి నేనే లక్ష్మి నేనే మరలా ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాల అన్నలకు ఒక రూపం నల్లభూషణ అంటే గడ్డలమ్మనంటే సూదులమ్మనంటే అన్న జగన్మాత మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్కి వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నుగ్గు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావాలని అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినవని ఆశిస్తాం నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేస్తుంది సంతోషంగా ఆనందంగా నా నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసే మహంకాళి అమ్మా తల్లి అందరూ గోణాలు సమర్పిస్తున్నారు గోణాలే ముఖ్యమైనవి నీ పూజకి ఈ పూజలో ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ ముఖతర తెలియజేస్తే ఆనందపడతాం పర్వాలే మామూలు బోనమైనా మట్టి బోనమైనా స్వర్ణ బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా పెట్టుకోకండి బాలక్క చాలా వచ్చిన వాళ్ళ ఎత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని ఆ బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది సంతోషంగా అందుకునే వారం రా ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతికరమైనటువంటి గానులు ఏ విధంగా కొడతాయి ఎండలు ఏ విధంగా కాస్తాయి పాడి కొంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం ఆది వ్యాధులతో గాఢపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలని ముఖం ద్వారా తెలియజేయత కోరినంటే వర్షాలు ఉంటాయి మీకు పాడి వంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మాట ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్లకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత అంటే అంత విధంగా ఉన్నాయి కానీ అంతకు మించి మీరు కోరుకోకండి అమ్మా నీ ఆశీర్వాద గొలమున్నంత వరకే మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే కొరకు చిన్న సంశయం ఏంటంటే ఏనాడు నన్ను బాధ కట్టాలని కాదమ్మా దినదిన క్రవర్ధమానమై ఈనాడు గొందలు గేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనం అందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరికి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం పొంది నీకు కళనారాలు కండ్లు అన్నీ సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లి నా వద్దకు రావాలంటే ఆ మాత్రం కూడా కష్టం లేకుంటే ఎట్లా బాలక మిమ్మ కాపాడేది కూడా నేనే కదా ఎటు దిగా మీరు కష్టం లేకుంటా ఉంటే మీరు అయిపోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహార తెచ్చిన పండు తెచ్చినా ఏమి తెచ్చినా సాగ తెచ్చినా బోనం తెచ్చినా ఆనందంగా అందుకునే భారం తప్పనిసరిగా అందుకుంటా పిల్ల గాని గడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా ఎటువంటి రాకుండా చూసుకునే భారం కూడా నాది చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు కాని ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను ఎవ్వరెంత అడ్డుపడ్డా గాని ఎవరేం కోరుకున్నారని నా రూపం మట్టుకు తప్పనిసరిగా అమ్మా ఇది ఆశీర్వాదమే నీ ఆజ్ఞగా భావించి పెద్దలందరూ ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన పెద్దల్లో మినిమ వాళ్ళైనటువంటి వాళ్ళందరూ ఆ దానికి సంబంధించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞ మాకు తక్కువైంది తల్లి బలాన్ని ఇచ్చి దాన్ని పరికూర్ణం చేసుకొని మేము తృప్తిపడి నీ యొక్క రూపాన్ని తీసి ఆనందపడినట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఏమైనా ఉంటే తెలియచేస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నేను ఒక రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి ముందుగా తెలియజేయాలి నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు గత ఏడు నుంచి కూడా సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు సంతోషంగా అందుకుంటున్నాను ఈ ఏడు కూడా మీరు ఐదు వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి అమ్మా మన రాష్ట్రంలో చాలామంది రోగాలతో బాధపడుతున్నారు డయాబెటీస్తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా ఎక్కువ చేసుకుంటారంటున్నారు కానీ పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది వరకు రాక మీరు పండించలేదు కాదు బాలక ఔషధమితే మీరు మించి ఔషధాలను మీరు ప్రయోగిస్తున్నారు మీరు దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి ఔషధాలు మీరు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అనేది తగ్గుతుంది మన అమ్మా మేము ఏదైతే మీకు బలి కార్యక్రమం చేశామో ఆ బలితోని మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అనుకోవచ్చు అమ్మా ఏడేడ చేసేది రక్త పాశం ఇవ్వట్లేదు కదా బాలక్క మీకు నచ్చినట్టు మీరు అమ్మాతులావో కో అర్థం కావట్లేదు తల్లి నీకు భక్తులందరూ ప్రతి ఇంటి నుంచి కూడా నువ్వు కోరుకున్నటువంటి నైవేద్యాన్ని కంపిస్తూనే ఉన్నారు పరోక్షంగా నీ రాత్రి కూడా ఒక చక్కటి కూజ జరిగింది అందరూ ఆనందగడే విధంగా కూజ జరిగింది తల్లి ఆశీర్వాదం కాగా అమ్మ ఆకరణ అవునది ఏదో ఒకటి వేసి కొట్టవు తల్లి దయచేసి ఆ విధమైనటువంటి ఒక చిన్న తక్కువ అవునం కొట్టకుండా సంతోషంగా ఎక్కడికొకరు నువ్వు ఆనందంగానే ఉంటూ ఆనందంగా గొట్టుల్ని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి సంతోషంగా ఆనందంగా అనుకున్నాను మీరు కోరినట్టు మీరు సంతోషంగా ఆనందంగా ధనంగా అందుకున్నాను నేను బచ్చలకే గాని గర్భిణి స్త్రీలకే గాని ఎటువంటి ఆపదారాను నా బాలులందర్నీ నేను కంటికి రెప్పలాగా అది కాలి పుల్లు నట్టేమో నివర్ల తోటి వేగే భారం నా కాపాడే భారం కూడా నాది నా కల్లారి వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను చాలా సంతోషం పెళ్ళి যেমন <muchem> హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి